ఎడ్యుకేషన్?
ఎడ్యుకేషన్ నేను బీటెక్ కంప్లీట్ చేశాను. జాబ్ చేశాను. ప్రెజెంట్ కొంచెం బ్రేక్ తీసుకున్నాను. మళ్ళీ చేస్తాను. సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ అనమాట నేను.
మొత్తానికైతే ఆహ్, ఈ రీల్స్ అనేవి కొంచెం మీ సెల్ఫ్ కోసమే అంటారు.
ఆ! నా సాటిస్ఫాక్షన్ కోసం. అసలు ఇంతకు ముందు కూడా నేను టిక్‌టాక్ ఉన్నప్పుడు కూడా చేసేదాన్ని. స్క్రీన్ మీద నన్ను నేను అబ్బా! ఈ లిరిక్‌కి ఎక్స్‌ప్రెషన్ నేను ఎంత బాగా ఇచ్చాను అని నాకు నేను అనిపించేలాగా బావుంది. చేస్తే ఇంకా బావుంటుంది అని నా వీడియోస్ అన్నీ ఒక దగ్గర ఉంటాయి కదా! అని నేను టిక్‌టాక్ చేసుకునేదాన్ని. మంచిగా ఫేమ్ వస్తుంది, స్టార్ట్ అవుతుంది, బానే ఉంది అనేసరికి టిక్‌టాక్ బ్యాన్ అయిపోయింది. సో, మళ్ళీ ఇన్‌స్టాగ్రామ్ కొత్తగా స్టార్ట్ చేశాను. మెల్లమెల్లగా నా ఎక్స్‌ప్రెషన్స్ అన్నీ కూడా అందరికీ నచ్చుతున్నాయి. సో, ఇన్‌స్టాగ్రామ్ అనేది కంటిన్యూ చేస్తున్నాను.
ఓకే. ఇప్పటిదాకా మీ రీల్స్‌లో బాగా వైరల్ అయ్యి మీ ఎక్స్‌ప్రెషన్స్ మీకు నచ్చిన రీల్ ఏదైనా ఉందా?
ఎమోషనల్ రీల్ అనే చెప్పాలి. అసలు టెన్ కే దగ్గర ఉన్నాననుకుంటా నేను. ఆ ఒక్కసారిగా ఆ రీల్ అనేది నన్ను ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది. నా రాముడు ఏడున్నాడో అని ఒక సాంగ్, ఫోక్ సాంగ్ అనమాట. అది చాలా మందికి కనెక్ట్ అయింది. కమెంట్స్ కానీ, మెసేజెస్ కానీ ఎంతమంది అక్క ఎంత బా చేసావు, సిస్టర్ ఎంత బా చేసావు అని చాలా కమెంట్స్ వచ్చాయి నాకు. చాలా బా అనిపించింది.
మొత్తానికైతే లైఫ్ టర్న్ అయిందంటావా ఆ రీల్‌తోని?
ఆ! అంతే. అంతే చెప్పాలి. చాలా బాగా అందరికి కనెక్ట్ అయిందని చాలామంది స్టోరీస్ మెన్షన్ చేశారు. చాలా బా అనిపించింది.
మీ మదర్ ఒక సింగిల్ పేరెంట్ కాబట్టి మీరు అంటే మమ్మీని ఫ్రీడమ్‌ని కాదనకుండా స్టే చేస్తూ వస్తున్నారు. కానీ ఎన్నో స్ట్రగుల్స్ కూడా ఉంటాయి గదా! వాటి వెనకాల ఎంత కరెక్ట్‌గా ఉన్నా కూడా రూమర్స్ అనేవి వస్తూనే ఉంటాయి. వాటికేమంటావు?
రూమర్స్ అనేవి చూడండి, సింగిల్ పేరెంట్ అని కాదు. ఒక అమ్మాయి అంటే తప్పకుండా రూమర్స్ అనేవి వస్తాయి. అండ్ ఆల్సో మనం స్టో సోషల్ మీడియాలోకి ఎంటర్ అవుతున్నామంటే తప్పకుండా అవి వస్తాయి అని అవి ఎదుర్కొనే మనం ముందుకొస్తాము. అండ్ నేను ఏది చేసినా కరెక్టే చేస్తాను. ఏది చేసినా ఒక మాట అనిపించుకోదు నా కూతురు అని నన్ను నమ్మింది మా అమ్మ. మొదటిసారి నమ్మింది మా అమ్మ. మొదటి పర్సన్ కూడా. తను ఇప్పుడు మేము ఒక చిన్న ఇంట్లో ఉంటాము. నేను, చెల్లి, అమ్మ. నాకింకా అమ్మ పొట్టలోనే ఉన్నట్టు అనిపిస్తూ ఉంటది. తను అలా చూసుకుంటదనమాట నన్ను, మా చెల్లిని. తను అలా ఎంకరేజ్ చేసింది నన్ను. ఆహ్, నేనేదో రీల్స్ చేస్తే అమ్మ చూడు బావుందా అని నేను నన్ను చూసి ఆ! తినలో ఏదో ఉంది. తిను బా చేస్తుంది అని నన్ను మొదటిగా నమ్మింది మా అమ్మనే. సో, తను ఒక ఫ్రీడమ్ అనేది నాకిచ్చింది. ఇది చెయ్యి, ఇది చెయ్యి అని చెప్పి. ఏ ఎక్స్‌పోజింగ్ కానీ ఏవి చేయకుండా ఉండాలి అని ఫిక్స్ అయింది నేను. తనెప్పుడు చేయొద్దు అని ఎప్పుడు చెప్పలేదు. తనకి మాట రాకూడదు, మీ అమ్మాయి చాలా బా చేస్తుంది అనే మాట తన వరకు వెళ్ళాలి అని నేను చాలా తపన పడ్డాను. సో, ఎంత కష్టపడినా ఏం చేసినా గూడా మన చుట్టూ పక్కన వాళ్ళు రూమర్స్ ఇస్తూనే ఉంటారు ఆల్రెడీ. ఎలా అంటే ఆహ్, వీడియోస్ చేసుకుంటుందేంటి మీ అమ్మాయి అని చెప్పి. ఇలా ఎంతోమంది తనని బాధ పెడుతూనే ఉండుంటారు. బట్ తను చేస్తుంది కరెక్ట్ అని తను బాగా నమ్మి నన్ను సపోర్ట్ చేస్తుందనమాట.
అండ్ నా మొదటి సపోర్ట్ మా మమ్మీ అయితే, నా సెకండ్ సపోర్ట్ మా చెల్లి. నా నేను కెమెరా ముందు అంత అందంగా కనిపిస్తున్నానంటే నా కెమెరా వెనకాల ఉండే పర్సన్ మా చెల్లె అనమాట. తను నా నన్ను ఇప్పటి వరకు సపోర్ట్ చేసి తీసుకొచ్చింది వాళ్ళిద్దరు.
ఓకే.
అండ్ నేను ఇప్పుడు వరకు ఈ స్టేజ్‌కొచ్చి తర్వాత వేరే స్టేజ్‌కి ఏ స్టేజ్‌కెళ్తానో నాకు తెలీదు కానీ, వెళ్ళినంత వరకు కూడా వాళ్ళిద్దరిని నేను అసలు ఇబ్బంది పడనివ్వను. ఎవరితో ఒక మాట పడనివ్వను.
అంటే వెళ్ళినంత వరకంటే ఈ రీల్స్ ఆర్టిస్ట్ అలా వెళ్దాం అనుకుంటున్నారా?
లేదు లేదు. పెద్ద స్క్రీన్‌కి వెక్క ఎక్కాలి అనే ఆశ నాకసలు లేదు. నేను ఎంతవరకు కొంతమందికి నచ్చితే చాలనుకున్నాను. ఆ అమ్మాయి చాలా బా చేస్తుంది అనే మాట కోసం చేస్తున్నాను తప్ప, ఎ ఎక్కడికో వెళ్ళాలి, ఏదో స్క్రీన్ మీద నన్ను చూసుకోవాలనే ఆశ ఏం లేదు.
ఇప్పటిదాకా ఇన్ని ఆఫర్స్ వస్తున్నాయి గదా! ప్రతీది రిజెక్ట్ చేయడానికి కారణం ఏంటి? అంటే మీరు ట్రెడిషనల్‌గా ఉంటారు. మీరు ఇవివి చెయ్యరని మీకు రిజెక్ట్ చేస్తున్నారా?
వాళ్ళెవరు నన్ను ఇప్పటి వరకు రిజెక్ట్ చేయలేదు. నా అంతటగా నేనే రిజెక్ట్ చేశాను. చెప్పాను కదా! టచింగ్స్ కానీ, స్ హగ్స్ కానీ అవి నాకు ప్రిఫరబుల్ అనిపించవు. ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ నాకు సాయి పల్లవి అంటే చాలా ఇష్టం. నేను చ తనని చాలా అడోర్ చేస్తాననమాట. తన దారిలో వెళ్తున్నానో లేదో తెలీదు కానీ, మేబీ తన ఒపీనియన్, నా ఒపీనియన్ సేమ్ అనిపిస్తుంటుంది. ఆహ్, రేపు రేపు నేను ఎవరినైనా చేసుకున్నా గూడా, లేకపోతే మా పిల్లలైనా గూడా స్క్రీన్ మీద అమ్మేంటి ఇలా చేసింది అనే మాట రాకూడదు అని చెప్పి నేను అనుకుంటూ ఉంటాను. అండ్ ఇప్పుడు ప్రెజెంట్ అయితే మా అమ్మకి మాట రాకూడదని అనుకుంటూ ఉంటాననమాట. అందుకనే నేను పెద్ద స్క్రీన్‌కి వెళ్తే తప్పకుండా అవన్నీ ఉంటూనే ఉంటాయి. సో, నాకంత కంఫర్టబుల్ అనిపించవు అవన్నీ.
ఓకే.